ఆ ఊర్లో హరిత, వెన్నెల అని ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వాళ్ళిద్దరూ పుట్టడమైతే ఒకే ఇంట్లో పుట్టారు. కాని బుద్ధులు మాత్రం చాలా విచిత్రంగా ఉండేవి. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉండేది. అక్క హరిత బాగా చదువుకుంటూ అందరిలో మంచి పేరు తెచ్చుకునేది. చెల్లి వెన్నెల మాత్రం చెడు మనసత్వం కలిగింది. ఎప్పుడు చాడీలు చెప్తూ ఉండేది. వేరే వాళ్ళని పొగిడితే ఒప్పుకునేదే కాదు.
అమ్మా, అక్క ఈరోజు సరితతో గొడవ పడింది. సారైతే హరితని తిట్టారు
అంటూ అక్క గురించి ఎప్పుడూ చాడీలు చెప్తూ ఉండేది. అమ్మకి కూడా వెన్నెల విషయం తెలియడంతో అన్నీ మౌనంగా వింటూ ఉండేది. అమ్మా, రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాను నేను. అమ్మా, ఖోఖోలో అయితే నేనే ఫస్ట్. అమ్మా, ఈరోజు జరిగిన ఎస్ఏ రైటింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని ఎప్పుడూ హరిత చెప్తూ ఉండేది. దానికి అమ్మ కూడా చాలా సంతోషించేది. నా బంగారం, నాకు తెలుసమ్మా నువ్వు సాధిస్తావని అంటూ అమ్మ కూడా హరితని ఎప్పుడూ పొగుడుతూ ఉండేది. బయట, ఇంట్లో, స్కూల్లో ఎక్కడ చూసినా హరితని పొగుడుతూ ఉండడంతో వెన్నెల అసూయతో రగిలిపోతూ ఉండేది.
అందరికీ ఆ హరితంటేనే చాలా ఇష్టం, నేనంటేనే ఎవ్వరికీ ఇష్టం ఉండదు. దాన్ని ఏదో ఒక దాంట్లో ఓడించాలి
అని ఎప్పుడూ లోపల కుమిలిపోతూ ఉండేది. ఒకరోజు హరిత మరియు వెన్నెల స్కూల్ నుంచి ఇంటికొచ్చారు. అమ్మా, తినడానికి ఏముంది? బాగా ఆకలిగా ఉంది
మా, నాకు మిరపకాయ బజ్జీలు కావాలి
అంటూ అక్కా చెల్లెళ్ళు అరుస్తూ ఉన్నారు. అమ్మ మాత్రం ఏం మాట్లాడకుండా మందారమాకులు, కొబ్బరి నూనె కలిపి ఏదో తీవ్రంగా తయారు చేస్తూ ఉంది. అబ్బా, ఏంటమ్మా చెప్తుంటే పట్టించుకోకుండా ఏదో చేస్తున్నావు?
చూడమ్మా, హరిత ఎప్పుడు నేను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. నువ్వంటే అక్కకి అస్సలు భయం లేదు. ఏం చేస్తున్నావమ్మా
అని అక్కా చెల్లెలిద్దరూ అరుస్తూ ఉంటే అమ్మ లోపల నవ్వుకుంటూ ఉండేది. టెన్షన్ పడకండి, ఇది మీకోసమే తయారు చేస్తున్నా. ఏంటి కొంపతీసి ఇది తాగాలా?
చూడమ్మా, నీ గురించి ఎలా మాట్లాడుతుందో. నువ్వు చెప్తే నేను విషమైనా తాగిస్తాను.
అబ్బా, ఆపండే ఆపండి. ఇది ఊరి నుంచి అమ్మమ్మ పంపించింది. ఇది తలకి పెట్టుకుంటే జుట్టు బాగా పెరుగుతుందట. అబ్బా, ఏంటమ్మా నీ జుట్టుగోలా?
మా, అక్క నిన్ను చూడు ఎదిరిస్తుంది. అక్క ఎప్పుడూ అంతే, పెద్దవాళ్ళని ఎదిరిస్తూనే ఉంటుంది
అంటూ ఎప్పటిలానే వెన్నెల హరిత గురించి చాడీలు చెప్తూ ఉంటుంది. దానికి అమ్మ లోలోపల నవ్వుకుంది. నన్ను ఒక్క నిమిషం చెప్పనిస్తారా అంటూ అక్కా చెల్లెలని కాస్త శాంతించేలా చేసింది.
ఆడపిల్లకి జుట్టుంటే అందం. ఒకే జడవేసి పిల్లల్ని అలంకరిస్తే కన్నతల్లికి ఎంత ఆనందమో తెలుసా? రెండు జడలు వేసి స్కూలుకి పంపించి మురిసిపోతుంది. అంతేకాదు, వాళ్ళు జడవేస్తే ఆడపిల్లకి ఆ ఆనందమే వేరు. తలంటు స్నానం చేసి చక్కగా జడేసుకొని పువ్వులు పెట్టుకుంటే అమ్మాయిలు లక్ష్మీదేవిలాగా ఉంటారే అంటూ జుట్టు గురించి చెప్పి ఇద్దరికీ చెరో బాటిల్ ఇచ్చింది. ఇద్దరికీ చెరో బాటిల్ ఇచ్చాను. మీరు రోజు తలకి నూనె పూసుకొని బాగా జుట్టు పెంచాలి. ఎవరి జుట్టు బాగా పెరుగుతుందో చూద్దాం అని తెలియకుండానే ఇద్దరికీ ఒక పందెం పెట్టి వెళ్ళిపోయింది. అదే అమ్మ తనకి తెలియకుండా చేసిన పెద్ద తప్పు. ఆ పందెంని హరిత సరదాగానే తీసుకుంది. కాని చెల్లి మాత్రం నిజంగానే పందెంలా తీసుకుంది
జుట్టు బాగా పెంచాలి. ఈసారి అమ్మ నన్ను మెచ్చుకుని తీరాలి. హరితని ఈ పందెంలో ఎలాగైనా ఓడించి తీరాలి
అని నిర్ణయం తీసుకుంది. హరిత మరియు వెన్నెల రోజు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇద్దరూ తలకి నూనె రాసుకునేవారు. తర్వాత రోజు ఉదయాన్నే ఎంత జుట్టు పెరిగిందో చూసుకునేవారు. ఎంత ఎక్కువ నూనె పూసుకున్నా హరిత జుట్టు వెన్నెల జుట్టు కంటే పొడవుగానే ఉంది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు వెన్నెల ఒక్కతే ఇంట్లో కూర్చొనుండగా బయట నుంచి ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. వెంటనే వెన్నెల బయటకొచ్చి చూసింది.
భవతి భిక్షాందేహి. అమ్మా, ఆకలిగా ఉంది, కాస్త అన్నం ఉంటే పెడతావా
అంటూ దీనంగా అడిగాడు. వెన్నెల మామూలుగానే ఇంట్లో మిగిలిపోయిన అన్నం పెరుగేసి ఇచ్చింది. ఎంతో ఆకలిగా ఉండడంతో సాధువు ఆ అన్నాన్ని అమృతంలా తిన్నాడు.
చాలా అండి, ఇంకొంచెం అన్నం పెట్టనా
అనడిగింది. సాధువు అన్నాన్ని తృప్తిగా తిని
చాలమ్మా, దీర్ఘాయుష్మాన్ భవ
అంటూ దీవించాడు. వెన్నెల ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉండిపోయింది
ఎన్నో రోజులుగా ఉన్న ఆకలిని తీర్చావమ్మా. నీకు ఏదో ఒక వరం ఇవ్వాలని నాకుంది
అని చెప్పాడు.
ఈ కాలంలో కూడా వరాలు ఉంటాయా సినిమాలోలాగా?
విజ్ఞానం పుట్టింది శాస్త్రం నుంచమ్మా. మనం నమ్మలేని విషయాలు ఈ అనంత విశ్వంలో ఎన్నో దాగున్నాయి. నీకు వరం ఖచ్చితంగా ఇస్తాను.
ఆ మాటలకి వెన్నెల చాలా సంతోషపడింది.
చెప్పమ్మా, నీకు ఏ వరం కావాలో చెప్పు
అంటూ ఆప్యాయంగా అడిగాడు.
భయపడకుండా ఏం కావాలో చెప్పమ్మా.
ఏమడిగినా ఇస్తారా?
చావు లేకుండా వరం, వేరే వారి కష్టార్జితం లాంటి కోరికలు కాకుండా మరేదైనా కోరుకో, ఖచ్చితంగా ప్రసాదిస్తాను.
నాకు అలాంటిదేం వద్దు, కానీ నా జుట్టు బాగా పెరగాలి.
హోస్, అంతేనా?
అంతేకాదు, మా అక్కకి నాకంటే ఎక్కువ జుట్టు పెరగనే కూడదు
అని వెన్నెలకి ఉన్న సహజమైన ఈర్ష్యతో ఈ కోరిక కోరింది.
మనం బాగుండాలని కోరుకోవడం ఆశ, మనం మాత్రమే బాగుండాలనుకోవడం అత్యాశ, కానీ ఎదుటివారు నాశనం అవ్వాలని కోరుకోవడం దురాశ తల్లి
అంటూ సాధువు మంచి మాటలు చెప్పాడు. కాని వెన్నెల తను పట్టిన కుందేలకి మూడే కాళ్ళన్నట్టు మొండి పట్టుదల పెట్టుకుంది.
నాకదంతా తెలీదు, నాకు ఆ వరం కావాలి.
సరే, నువ్వన్నట్టే నీకు ఆ వరం ప్రసాదిస్తున్నా. అలాగే దానికి షరతులు కూడా ఉన్నాయి.
షరతా? ఏంటది?
అబద్ధం ఆడకూడదు, చాడీలు చెప్పకూడదు, అసూయ పడకూడదు
అని షరతులు చెప్పడం మొదలెట్టాడు. వెన్నెల అన్నీ వింటూ ఉంది.
అలా చేస్తే ఒక్కో తప్పుకి ఒక్కో వెంట్రుక ఊడిపోతుంది
అని చెప్పాడు. కాని వెన్నెల ఏం ఆలోచించకుండా వెంటనే సాధువు చెప్పిన మాటని ఒప్పేసుకుంది.
నాకోకే, అయితే ఆ వరం ఇవ్వండి
అని చెప్పింది. సాధువు ఆ వరమిచ్చి వెళ్ళిపోయాడు. దాంతో వెన్నెల చాలా సంతోషించింది.
అబ్బా, మా అక్క కంటే నాకే ఎక్కువ జుట్టొస్తుంది
అని ఎగురుతూ ముచ్చటపడిపోయింది. కాని ఆ సంతోషంలో సాధువు చెప్పిన షరతులు మర్చిపోయింది. ఎప్పటిలాగానే వెన్నెల హరిత మీద చాడీలు చెప్తూ ఉండేది.
అమ్మా, హరిత ఈరోజు స్కూల్కి రాలేదు. అమ్మా, అక్క ఈరోజు మాస్టర్ని ఎదిరించింది తెలుసా
అంటూ అక్క గురించి ఏదో ఒక చాడీ చెబుతూ ఉండేది. వెన్నెలకి ఒక్కో వెంట్రుగా ఓడిపోతూ ఉంది. అలా చూస్తూ ఉండగానే వెన్నెల జుట్టంతా ఊడిపోయి బోడిగుండులాగా తయారైంది.
అయ్యో, నా జుట్టు మొత్తం పోయింది
అని బాధపడ్డం మొదలెట్టింది. హరితకి మాత్రం జుట్టు బాగా పెరిగిపోయింది. వెన్నెలకి మాత్రం <laughs> బోడిగుండు తయారైపోయి ఎవరితో మాట్లాడకుండా చీకటి గదిలోనే ఉండిపోయింది. బోడిగుండుతో గుక్క పెట్టేడుస్తూ ఒంటరిగా ఉండడం మొదలుపెట్టింది. గుండు కప్పుకొని మెల్లగా స్కూల్కెళ్ళేది. మళ్ళీ ఇంటికొచ్చి గదిలోకి వెళ్ళిపోయేది. ఈ విషయం అమ్మ గమనించి ఒకరోజు ఆ గదిలోకెళ్ళింది.
అమ్మా, రావద్దు, వెళ్ళిపో, నేను దేనికి పనికిరాను, నన్ను చూసి నవ్వడానికి వస్తున్నావా
అంటూ ఏడుస్తూ ఉంది. అమ్మ వెన్నెల దగ్గర కూర్చునింది. వెన్నెల, ఎందుకిలా అయిపోయావ్
ఈ బోడిగుండుతో నన్ను అందరూ ఎగతాళి చేస్తున్నారు. అక్కకేమో పొడవు జుట్టు, నేనేమో ఇలా
అని ఏడుస్తూనే ఉంది.
నువ్వు కూడా నన్ను చూసి నవ్వుతున్నావు కదా.
ఒక చెట్టుకి కాసిన రెండు కాయలు బాగుండాలనే ఆ చెట్టు కోరుకుంటుంది తప్ప ఒకటి కుళ్ళిపోతే సంతోషపడదమ్మా అమ్మ.
అంటే
తనకి బోడిగుండు కావాలని నువ్వు కోరుకున్నావు, దేవుడు నీకు బోడిగుండిచ్చాడు. కాని మీ అక్క నీకోసం తను కూడా జుట్టు తీసేసుకునింది తెలుసా అనగానే వెన్నెల ఆశ్చర్యపోయింది.
అవును, నువ్వు సంతోషంగా ఉంటేనే అందరికీ సంతోషం తల్లి అంటూ వెన్నెల్ని ఓదార్చింది. వెన్నెల గదిలోకి హరిత కూడా వచ్చింది. హరిత కూడా గుండుతో ఉంది. వెన్నెల అలాగే ఆశ్చర్యంగా చూస్తోంది. హరిత వెన్నెల పక్కనే కూర్చుంది. చెల్లి, నీతో కలిసి పెరగాలని నేననుకున్నాను. నువ్వేమో నా మీద కసితో పెరిగావు. నాకు నువ్వంటే చాలా ఇష్టం చెల్లి. అసూయ పక్కన పెట్టి నాతో స్నేహంగా ఉండు చెల్లి అని దీనంగా అడిగింది. వెన్నెల హరితని గట్టిగా హత్తుకుంది. ఇద్దరు పిల్లలు సంతోషంగా కలిసిపోవడంతో అమ్మ చాలా సంతోషించింది. తర్వాత రోజు నుంచి అక్కా చెల్లెళ్ళు కలిసిమెలిసి ఉండడం మొదలుపెట్టారు. వాళ్ళ మధ్య ప్రేమ, స్నేహంతో పాటు జుట్టు కూడా ఇద్దరికీ పెరగడం మొదలుపెట్టింది.